తీ, తీ.
పోతుంది వెనకాల.
ఇక్కడ, ఇక్కడ, ఇక్కడ. పట్టుకో, పట్టుకో, అరుణ్.
గెమ్ములు పట్టరు.
హాయ్ గాయ్స్, నా పేరు అశోక్. ఈరోజు మన వీడియో ఏంటంటే మనం పీతలు పట్టడానికి అయితే వెళ్తున్నాం. మా ఊరు కిందనైతే ఒక చిన్న కాలువ ఉంది, అక్కడ పీతలు పడతాము, మీకు చూపిస్తాను. ఓకేనా గాయ్స్? ఈరోజు మా ఊరు పిల్లలతో అయితే వెళ్తున్నాము. వీళ్ళు కూడా వస్తామన్నారు పీతలు పట్టడానికి అయితే.
మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి.
చూశారు కదా మా పిల్లలు ఎంత హుషారుగా ఉన్నారు. ఇప్పుడు మనం పీతలు పట్టడానికి అయితే వెళ్ళిపోదాం. అంతకన్నా ముందు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం పీతలు పట్టడానికి అయితే ఒక గుణపం బకెట్ అయితే పట్టుకుని వెళ్తున్నాం. ఇది మా విలేజ్ పైనే. మా విలేజ్ కి ఎదురుగానే ఒక చిన్న రూట్ ఉంటది కింద కాలువకి. అటువైపు అయితే ఇప్పుడు మనం పీతలు పట్టడానికి వెళ్తున్నాం. నాకైతే పీతలు పట్టడం రాదు, వీడే పీతలు పట్టేదైతే. ఫస్ట్ మనకు ఒక పీత అయితే పడ్డది.
కొట్టుకుని ఇస్తాను కదా. ఒక దిక్కున రెండేసి ఉంటాయా? వదిలే.
ఇదిగో ఫస్ట్ ఈ పీత పడ్డది మనకి, ఈ పీత పట్టారు. ఓకే, పైకి వెళ్దామా? అలాగా ఊరు వాళ్ళంతా ఇక్కడ తాగేవారు వాటర్ అయితే. ఇప్పుడైతే దీన్ని అంతగా పట్టించుకోవట్లేదు, ఎందుకంటే బోర్లు ఇవన్నీ వచ్చాయి కాబట్టి. ఇక్కడ పీతలు ఎప్పుడు నిరంతరం పడతానే ఉంటారు, అందుకని మనకి ఎక్కువ పీతలు అయితే దొరకట్లేదు. చూద్దాం, ఇంకా ముందుకు వెళ్దాం. ఇది ఇదిగో మా వాడు ఇంకోటి పట్టాడు పీత. మా వాళ్ళు చేతులతో ట్రై చేస్తే అవ్వలేదు, ఇప్పుడు ఈ గుణపంతో ట్రై చేస్తున్నారు తీయడానికి. ఈ రాయిని పూర్తిగా తిప్పితేనే మనకి పీత అనేది కనిపిస్తది, లేకపోతే కనిపించదు. అదిగో పెద్ద పీత అంట. ఇదిగో మావిడి కరిసింది.
కరిసింది అది వదిలేయడమే. ఇంకోటి ఉంటుంది అనుకుంటున్నాను రా.
ఉంది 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 ఉంది.
చెప్పాను ఇంకోటి ఉంటుంది.
ఇంకోటి ఉంది ఇక్కడ, ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది.
ఎక్కడ?
ఇక్కడ ఈ చివర, ఈ చివర, ఆ చివర.
ఇక్కడ.
అక్కడ అక్కడ అక్కడ.
మరి ఏం చేస్తావు? పీతలు పట్టేవాడా నువ్వు? ఆ సైడ్ ఏం చేస్తావు? ఈ సైడ్ రా.
మరి
చాలా కష్టపడుతున్నారు మా వాళ్ళు పీతలు పడడానికి. చూసుకోవచ్చు, చిన్న పీత అయితే దొరికింది ఈ రాయి దగ్గర. రెండు పీతలు దొరికాయి ఈ రాయి దగ్గర. ఇప్పుడు ఇంకా ముందుగా అరుణ్ చిన్న వద్దు అరుణ్.
దొరికింది.
పర్లేదు, అందులో వేసే. నువ్వేం చేస్తున్నావు? పట్టే ఆడు పట్టే తీయాలి, పట్టే తీయి.
ఈ ఆగుది, ఆగు ఆగు.
ఆ పీతలకి ఆడికి
ఈ ఇదో
ఏ చిన్నగా అంటావేరా తినడానికి?
సరిపోయారా. మరి అంత చిన్న వద్దురా, మళ్ళీ నెక్స్ట్ టైం పెరగాల అయ్యి.
దొరుకుతుంది, మనకు దొరుకుతుంది గ్యారంటీ.
ఇక్కడ ఉంటుంది రారా ఓరా, చిన్న రాయల దగ్గర వెళ్తావా రా?
ఆడికి వెళ్ళి చిన్న పీత ఎదురే. చిన్న పెద్దది అయితే.
అరుణ్ ఇప్పుడు ఆ రాయి తీ, ఈ రాయి తీ.
మను
కొట్టుకున్నాడు తెలియదు రా జలగా.
తీసాడు. ఇక్కడ ఇంకో పీత ఉంది. ఇది ఎక్కడ చూసాను అటు.
ఇక్కడే
ఇది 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 లే చూడు సాయి, చూపించాయి
ఎందుకంటే
పట్టుకున్నానులే.
సాయి, చూపించు. అదిగో పెద్దది.
రెండు దొరికాయి.
ఇంచూరు రైట్ చూపించురా.
ఆగు, నీళ్ళు దాకా ఉన్నాను, ఇంకోటి ఉంటుంది.
10, 11, 11,
ఇటు పక్క ఎత్తుదాం.
రా అటు మీ వెనక్కి పైకి రా.
చివర్లకు
ఒరే ఇటు పక్క ఎత్తే ఆ కన్నం పక్క వెళ్ళిపోద్ది బన్ను.
ఈ పక్క ఎత్తుదా.
ఆ పక్క ఎత్తు, ఈ పక్క వస్తుంది అప్పుడు. ఆ పక్క ఎత్తితే టక్కున ఎత్తాలి ఒకసారి. కాలు
నాకెందుకు పీత అయిపోయినట్టుంది.
రాయలు తీయాలి.
ఇది ఇక్కడ చిన్నది ఒకటి ఉంది.
ఇదిగో చిన్న పిల్ల.
ఇది ఒక చిన్నది. వదిలే. చూసుకోవచ్చు, ఇలాంటి ఆటలు ఎక్కువగా పాములు అవి తిరుగుతుంటాయి, జాగ్రత్తగా ఉండాలి. అటుగే
ఈ రాయి అడ్డట్టు.
బకెట్ పట్టుకుని ఏం చేస్తావు?
అడ్డదు. లే
దగ్గరికి వెళ్తావు దగ్గరికి.
ఆగాగు, లే ఇప్పుడు లేపు.
లేదు,
లేపు రాయ్. లేదా వద్దు, లేదు లేదు లేదు,
ఏ ఉంటుందిరా
బురద
ఈ రాయికి వచ్చి.
వృధా అనవసరం.
ఈ రాయికి వచ్చినట్టు.
ఈ రాయి తీయాలి.
బూస్ట్ ఉంది సీక్రెట్. ఇక్కడ ఏం లేదు. కదులుతుంది ఇది.
దీని దగ్గర సరిపోద్ది. బాగా చిన్నది పడుతుంది. దా, అన్న కాడికి వెళ్ళరా, పీట పడుతుంది.
పైన
లాగు. వీడు ఒక్క చేత్తో లాగేశాడు పసాయి.
వెనకాల సపోర్ట్ ఉంది కదరా.
అలాగని లాగేవా? ఇప్పుడు లాగు.
జారిపోతున్నాను కదా అని.
చాలా కష్టపడుతున్నా, రాయి రావట్లేదు. అలా పట్టుకోమను, తీస్తాను. మళ్ళీ కిందకి ఇప్పుడు రాయ. తీ, తీ.
పోతుంది వెనకాల.
ఇక్కడ, ఇక్కడ, ఇక్కడ. పట్టుకో, పట్టుకో, అరుణ్.
గెమ్ములు పట్టరా, గెమ్ములు పట్టు చూపించు.
చూసారా, ఇది పెద్ద పీత. ఇది చూడండి, మాకు దొరికిన పెద్ద పీత అయితే ఇది కొద్దిగా. చూసావా, అది గెమ్ము, అది గెమ్ములు అంటే ఇది. దాని పెద్ద కాలుని ఎలా వదిలించేసుకుందో, అది బ్రతికించుకోవడానికి అలా చేస్తది.
హలో.
పెట్టు. ఇది రాయి పూర్తిగా తీద్దామా? మళ్ళీ ఇంకోసారి కిందకి.
రా, తెలుసు, మళ్ళీ తీ రాయి.
ఆగు బన్ను. లేపు, లేపు, లేపు.
ఆ పక్కన తీనా?
ఆ పక్కెళ్ళు.
నువ్వు బకెట్ పట్టుకోకుండా ఏం చేస్తావు?
ఉన్నదిరా ఇంకోటి.
ర్ర, అన్ను రా, ఎల్లు, ఎల్లు రా, అన్ను.
అన్నీ పోయా.
ఇది ఇక్కడ ఒకటి ఉంది. దీన్ని పట్టుకో అన్ను. దీన్ని పట్టుకోరా.
ఒరేయ్, నువ్వేం చేస్తున్నారా నువ్వు? ఉరకపోయాడు.
జారిపోయిందిరా.
ఇంకోటి ఉన్నట్టుందిరా.
అడిగితే ఉందా లేదా?
పెద్దది ఉంది నాటి. అలా పట్టుకో.
లే.
పెద్ద పీత
ఉన్నాయి ఇందాక చదివింది.
ఉంటాయి కానీ కన్నాలు ఉంటాయి. కన్నాల్లో వేలెట్టాలంటే ఎవడెడతాడు?
ఇందులో అంటే అయితే అది కన్నెలో ఉండేనంటే అది బయటకు అనుకో.
నాకైతే పట్టడం రాదు మరి.
వాడు చెయ్యి ముందు ఎడతాడు కదా.
అన్ను పడతా. మట్టి పడతా.
అదిగా.
ఏది?
ఆ కర్రల్లో దూరిపోయి ఉంటుంది.
ఇది రాయి రాయి.
చెప్పు అనుకుంటున్నారా ఇంకేమనుకుంటున్నారా?
అసలు చేయట్టాలి.
ఏది చెయ్యి ఎట్టాలి మరి, చెయ్యి ఎవడెడతాడు?
దాని మీద పడిపోతుంది.
చెయ్యి నువ్వు పెడతావా?
ఇంకేం చేయను, ఎవడ ఎట్టకపోతే ఎవడ ఎట్టాలి కదా.
సాహసవంతుడు మా దాంట్లో చూపించాయి. మా అందరికి భయం వేస్తుంది.
ఆ చూడరా వాళ్ళ ఆ చూడు ఆ వేర్లు పైన, ఆ వేర్లు వైపు చేయి. పైన అక్కడ ఆ.
అతి ఇవన్నీ వచ్చేది పొడవలా.
అంత కష్టపడి తీసింది అనుకున్నా, చిన్న చేతన కష్టపడి అర్థం వస్తారు.
దా లేదులే, ముందుకెళ్ళిపోతుందండి. ఇటు చూద్దాం. దా ఇలా వచ్చి ఇటు వచ్చి.
ఆ పడేసారా?
అరుణు నువ్వు ఇటురా. అటు పక్క తోయ్.
అదిగా
ఇది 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 పెద్దది, ఇది ఇది.
ఓకే.
అదిగోరా. చూపించారు నువ్వు కెమెరాకి. ఇది కూడా పెద్దదే పీత.
చెప్పిన పీట పారిపోయింది.
చూసొచ్చు.
చిన్న పీట.
చిన్న వద్దు మనం. పెట్టే. నెక్స్ట్.
ఇది ఇది.
చిన్నది ఉంది, వద్దు.
ఇదిగో పెద్ద
పెద్దది ఉంది, తీ తీ తీ.
ఏదిరా?
అదిగోరా రాయిదారా, మెల్లిగా తీ. కన్నం ఉంటే పారిపోద్ది.
తీ.
కన్నం ఉంటే పారిపోద్ది. చెయ్యట్టండి, చెయ్యట్టండి.
దొరికిందా?
చెయ్యకపోతే దొరకదు అది. చెప్పే నాకు కన్నం ఉంటే పారిపోద్దని.
కన్నం ఏం లేదు.
రాయి తీ మరి.
అదిగో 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 అదిగో.
చెప్పాను.
అలా పట్టుకోకూడదు మనం, దాని రెండు కాళ్ళను పట్టుకోవాలి నువ్వు.
అది ఎప్పుడో కొరికేస్తుంది, నేను ఎలా చూపించిన.
లే. ఇది ఈరోజు వీడియో. మాకు ఇక్కడ పెద్ద కాలువ ఏం కాదు, ఇది చాలా చిన్న కాలువ. ప్లస్ దాంతోపాటు అలా పీతలు పడుతూనే ఉంటారు ఇక్కడ. అందుకే మనకి ఈరోజు చాలా తక్కువ పీతలు అయితే దొరికాయి. ఇంకా వెళ్ళిపోదాం. మనకి పీతలు అయితే చూసుకోవచ్చు, ఇవే దొరికాయి. అంత పెద్ద కాలువ అయితే కాదు, చాలా చిన్న కాలువ. ఇది దొరకడమే గ్రేట్ ఇక్కడ.
దొరికిందిరా.
ఇప్పుడు మనం పీతల్ని ఎలా క్లీన్ చేయాలో
నాకు తెలియదు ఇది ఎలా తీయాలో, అందుకే చూస్తున్నాను.
ఇలా ఇలా చూడు ఒకసారి. నీకు తెలియకుండా ఎందుకు తీస్తున్నారు మరి?
మామూలుగా ట్రై చేస్తున్నాను.
ఎలా తీస్తా చెప్పది?
నాకు తెలియదు.
ఇలా తిన తీస్తుంది.
తెలియదురా.
పీతలను అయితే ఫస్ట్ ఈ డప్పు ఉంటుంది, ఇది తీసుకోవాలి. ఇది ఇలా తీసేసుకొని ఈ డప్పుని దీన్ని ఇలా పట్టుకొని లాగితే ఇది ఇలా వచ్చేస్తుంది. ఇదంతా ఇలా తీసేసుకొని నీట్గా క్లీన్ చేసుకొని, మనకి ఇక్కడే వాటర్ వస్తుంది కాబట్టి ఇబ్బంది లేదు, ఇక్కడే కడిగేసుకోవచ్చు. అరుణ్ కడిగేసావా? మీరు ఈ కాళ్ళు ఉంచుకుంటే ఉంచుకోవచ్చు, తీసేసుకుంటాను అనుకున్న వాళ్ళు తీసేసుకోవచ్చు. మేమైతే చివర్లు విరుపుతున్నాం ఇవి, అంటే కొద్దిగా ఈ చివర్లన్నీ కొద్దిగా షార్ప్గా ఉంటాయి, అవి తీసేసుకోవాలి. తీసావా అది? మీరు ఎప్పుడైనా పీతలు పట్టారా? పీతలు పడితే కానీ కామెంట్ చేయండి.
అలాగే ఎంతమంది కొండ పీతలను తిన్నారో అది కూడా కామెంట్ చేయండి. ఓకేనా గాయస్? ఈ పీతల్ని మనం ఇది కుక్ చేసుకొని తినడం కన్నా మంటలో కాల్చుకొని తింటేనే చాలా tasty ga ఉంటాయి. ఉప్పు కారం మసాలాలు ఏం లేకుండా ఉప్పు కారం వేసుకొని ఒక అడ్డాకులో చుట్టుకొని తింటే చాలా బాగుంటుంది. మీకు చూపిస్తాను నెక్స్ట్ వీటిని ఎలా కాల్చి చేస్తాము. ఒక విధంగా ఈ డొప్పలో ఉన్న ఇది కొవ్వును కూడా తినొచ్చు, చాలా బాగుంటది. కొవ్వు కూడా కాల్చుకొని తింటే బాగానే ఉంటది. కానీ మనం అయితే తినము, వదిలేస్తాం దీన్ని. పీతలు కడగడం అయితే అయిపోయింది. నెక్స్ట్ మనం ఇప్పుడు వీటిని కాల్చడానికి పట్టుకు వెళ్ళిపోదాం. ఇక పీతలను అయితే ఇప్పుడు మనం నీట్గా కడిగేసుకున్నాము, చూసుకోవచ్చు మీరు. ఇప్పుడు వీటిని మనం ఒక అడ్డాకులో పెట్టి కాల్చుకొని అయితే తినేద్దాం. Let's go. ఉప్పు కారం నీట్గా కలిపేసుకొని పీతలకి పట్టేలా కలిపేసుకుందాం. అడ్డాకులు అన్నాను కదా, అడ్డాకులు అయితే దొరకలేదు, అందుకే ఈ అరిటాకుల్లో మేము కాల్చుకుంటున్నాము పీతల్ని. చిన్న వైర్తో దీన్ని పొట్లం కింద చుట్టుకుందాము.
పొట్టలు అయితే రెడీ అయిపోయాయి. ఇప్పుడు మంట పెట్టుకుని కాల్చేసుకుందాం. ఇది ఉంది కదా.
రెడీ ఫ్రెండ్స్, ఇప్పుడు మంటలో మేము పడేస్తున్నాం.
మంటలు అయితే పెట్టుకుంటున్నాం.
ఇప్పుడు పెడుతున్నాం.
ఇలా ఇది కాలేంత వరకు వెయిట్ చేయాలి. కాలిన తర్వాత తీసుకుందాం మనం. పీతలు ఆల్మోస్ట్ ఒక 70% అయిపోయింది, ఇంకొక 30% అయితే అయిపోద్ది.
పీత.
పీతలు ఆల్మోస్ట్ అయిపోయింది, ఇంకా కొద్దిగా ఉంటే అయిపోద్ది. ఆల్మోస్ట్ అయిపోయింది పీతలు, చూద్దాం ఎలా ఉందో టేస్ట్.
టేస్ట్ చాలా బాగుంది. ఎప్పుడైనా ట్రై చేయండి ఇలాగ మీరు, చాలా బాగుంది టేస్ట్. ఇప్పుడు ఈ అరిటాకులోకి ఇదంతా మొత్తం చేసుకుందాం. పీతలు
పట్టుకుంటే నీకు పీత అయిపోతుంది.
పూసి పట్టుకుంది.
పచ్చి పచ్చిలానే ఉన్నాయరా.
ఉడికైందిరా. ఎలా ఉంది మనం?
టేస్ట్
ఇప్పుడు చెప్పు.
మాటలు చెప్పలేకపోతున్నా, అంత బాగుంది.
ఓకే, నెక్స్ట్ ఎలా ఉందిరా మధు? బాగుందా?
ఫస్ట్ బాబాయ్ అడిగిరా.
మాయ ఎలా ఉంది మాయా?
చాలా టేస్ట్ గా ఉంది, ఉప్పు కారం కలిపి.
ఇది ఈరోజు మన పీతల వీడియో. మన వీడియోస్ కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేసి షేర్ కూడా చేయండి.
ఓకే, సబ్స్క్రైబ్.
సబ్స్క్రైబ్ అని చెప్పండి.